ప్రతి సంవత్సరం మనం విశ్వకర్మ యజ్ఞాన్ని చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము రోజు రోజుకి ఇంకా మనకు భక్తులు కూడా పెరుగుతుండ్రు మనం చేసే విధానం కూడా చాలా గొప్పగా చేస్తున్నాము దానికి అన్ని విధాల అందరు సహకారం చేస్తుండ్రు మరి అధ్యక్షులు వాళ్ళు ప్రధాన కార్యదర్శి అయిన కోశాధికారి వీళ్ళు ముగ్గురు ముఖ్యమైన వాళ్ళు వీళ్ళు అవకతవకలు చేయద్దు ఎవరనేదని చెప్తారు అక్కడ పొరపాటు చేయకూడదు అందరికి నచ్చే విధంగా రివ్యూ మీటింగ్స్ పెట్టుకుందాం ఆ రివ్యూ మీటింగ్ లో ఏం చేస్తున్నాం అనేది కూడా బ్రోచర్ కూడా ముందు తయారు చేయండి ఆ బ్రోచర్ కూడా అందరికి నచ్చే విధంగా ఉండాలి కొందరికే నచ్చే విధంగా ఉండకూడదు ఇవి ఆనవైతే మళ్ళీ ఇది ఒక రాంగ్ పోతుంది ఇది ఒక మెసేజ్ ఇది ఇది నేను చేస్తే తప్ప అయిందా వాళ్ళు చేసే తప్పు అయింది ఎవరో ఒకరు తప్పు చేస్తుండ్రు మరి ఎవరైతే నిర్వాహకులు ముగ్గురు అయితే ఎవరైతే బాధ్యత తీసుకుంటారో ఏ తప్పులు జరిగినా వాళ్ళ మీదనే ఉంటది కాబట్టి నూతన అధ్యక్షుల వారికి ప్రధాన కార్యదర్శికి కోశాధికారికి మరి మొదటి ఉపాధ్యక్షులు అన్నదాన ప్రభు గారికి మరి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవెల్ల మరి చల్లగా చూడాలని మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులే అనుకుందాం మనం ఈ సంఘాల పేర్లు తీయకండి గాలి భేదాలు తీయకండి వచ్చినటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క భక్తులందరికీ పేరు పెద్ద నమస్కారం తెలియదు అందరికి నమస్కారం అధ్యక్షులు వాళ్ళ యాదరైన కొడుకు రవి గారికి అదే జనరల్ సెక్రటరీ బిషాది గారికి కోశాధికారి గారికి మహేశ్వర గారికి మరి పెద్దలు లాల్కోట గారికి మదన్మోహన్ గారికి కృష్ణమాచార్య గారికి రాఘవాచార్య గారికి తదితర అధినత అందరికీ పేరు పేరున ఒక మంచి వాతావరణంలో మన పెద్దలు దాదాపు నలభై మూడు సంవత్సరాల క్రితం ప్రపంచమంతా ప్రశాంతంగా వాతావరణం జీవించాలని సంకల్పంతో మన మాననీయులు పెద్దలు గౌరవనీయులు మరి పెద్దలు ఎంతో మంది ముల్గాల శంకరయ్య గారి వారి ఆధీనంలో ఫస్ట్ చేయడం జరిగింది ఎనభై ఒకటిలో అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక మంచి ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా చేస్తున్నాం యజ్ఞ మహోత్సవాన్ని ఇక ముందు కూడా రాబోయే తరంలో వారికి ఆదర్శంగా అందరూ మన గవర్నర్ బండారు దత్తాత్ర మెచ్చుకుంటుండ్రు అప్పుడు వేరే రాష్ట్రాలకి వెళ్ళి కూడా వద్దురు కొంతమంది తమిళనాడు మన ఇక్కడ కర్ణాటక వచ్చి మన యజ్ఞాన్ని సంతోషపడుతున్నారు మన జాతి వాళ్ళు ఆ విధంగా దీనికి ఆదర్శంగా భారతదేశంలో ఆదర్శంగా తీసుకురావడం అయింది మన పెద్దలందరూ మన కొంతమంది కీర్చేసి అయ్యారు కానీ ఇదంతా ప్రపంచంలో ఉండే ప్రతి మానవులు సుఖశాంతులతో ప్రశాంతమైన జీవితం గడపాలనే ఆలోచనతో ఆ రోజు మన పెద్దలు ఏర్పాటు చేశారు నేను మన గవర్నర్ గారికి పోతే దత్తాత్రేయ మెచ్చుకుంటుండు అరే మీరు మీరు చేసేంత మంచిగా మీరు అలైబెల్ల బాగా చేసేస్తారని నేనంటే మీ విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ యజ్ఞం అవసరం నేను ఎన్నో సార్లు వచ్చాను చాలా బాగా చేశారు అని మెచ్చుకుంటుంటే చాలా సంతోషం అనిపించింది ఇది ఒక ఆదర్శంగా ఉన్నాం కాబట్టి ఇక ముందు కూడా మనం రాబోయే తరం వారికి మంచి కానుకగా మంచిగా చేసి ఇక ముందు కూడా వీలైతే అంత చేద్దాం ఎందుకంటే గవర్నమెంట్ కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు అధికారికంగా ప్రకటించాలని మేము కొట్లాడితే అయ్యింది గవర్నమెంట్ కూడా డబ్బులు కూడా ఇస్తున్నది అన్ని విధాలు కూడా మనం అన్ని విధాలు ఆదుకుంటారు కాబట్టి మనం మంచిగా చేద్దాం మంచిగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం విశ్వకర్మ నాయకుడిని గురించి నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీకి రవిచారి గారిని అధ్యక్షునిగా ప్రధాన కార్యదర్శిగా బిషపాచారి గారిని కోషాధికారి మహేశ్వరంఛారి గారిని వీళ్ళందరినీ ఎన్నుకోవడం జరిగింది వీరి యొక్క కార్యక్రమము దిగ్విజయం కావాలని చెప్పేసి మనం అందరం వీళ్ళ వెనుకలో ఉండి మనం అందరం దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరికి ఎట్లాంటి అవసరం వచ్చినా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మన్మేసం తరపున వీరికి సంపూర్ణ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం జై విశ్వకర్మ ఈ రోజు గొగ్లగుంట బాయశలో మరి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి నూతన కమిటీ ఏర్పాటు చేయడం అయింది మన రాష్ట్ర ఉప్పల్ బగా చైర్మన్ అయినటువంటి మన లాల్కోట వెంకటాచారి గారి అధ్యక్షతన నూతన కమిటీ అధ్యక్షులైనటువంటి మన బొడ్డుపల్లి రవిప్రసాద్ గారు అదే విధంగా ప్రధాన కార్యదర్శి భిక్షపతి గారు కోశాధికారి సూర్యప్రకాష్ మహేశ్వరం సూర్యప్రకాష్ గారు అదే విధంగా అందరికి మరి భోజన వసతి చేసినటువంటి మన సుపదండి రామకృష్ణ గారికి ఇక్కడికి విచ్చేసిన అందరికి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞం అంటే ఒక విశ్వకర్మలే కాదు ఇది రాష్ట్రంలో కాదు దేశంలో ప్రపంచంలో ప్రతి ఒక్క మానవీ మానవీయుల సుఖ సంతోషాల కోసము ఈ యొక్క విశ్వ విశ్వకర్మ బ్రహ్మ విశ్వకర్మ మహోత్సవం చేయబడుతుంది కాబట్టి ఇది మనం విశ్వకర్మలో మనం చేసుకోవడము రాష్ట్రంలో ఉన్నట్టు ప్రతి కులాలకు మతాలకు అతీతంగా చేస్తాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం మెసేజ్ పాస్ చేయాలి ఈ నూతన కమిటీ కూడా నేను ఒకటి తెలియజేస్తున్నాను మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాతో పాటు ప్రతి పేపర్లల్లో ఈ వారం పది రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మ జయంతి బ్రహ్మాండంగా చేస్తారు ఇది వాళ్ళ కోసం కాదు వాళ్ళ సొంతం కోసం కాదు ప్రతి ఒక్క ప్రజలు ఇలా సుఖ సంతోషంగా ఉండాలని వాళ్ళు కోరుకొని చేస్తున్నావు కాబట్టి బ్రహ్మ అంటే పరబ్రహ్మ పరబ్రహ్మ అంటే ఈ కృష్ణులో విశ్వకర్మించిన దేవుడు లేడు ఆయన తర్వాతనే సృష్టి ఉందనేది ఆ మెసేజ్ ప్రతి ఒక్కరు తెలిసే విధంగా చేయాలి అప్పుడు మనకు గౌరవం పెరుగుతుంది ఆ విధంగా తో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల రాజకీయ నాయకులకు ముఖ్యంగా కుందారాంగణేశ్ గారు అన్నగారు ఏ విధంగా చెప్పడం అది కంపల్సరీ పాటించాలి ఎందుకంటే గవర్నర్కే కానీ ముఖ్యమంత్రులకే కానీ మినిస్టర్లకే కానీ ప్రతి ఒక్కరికి మనం చేసే ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం తెలిసే విధంగా ఉంటే మనం మనకు కూడా గుర్తింపు ఉంటది ప్రభుత్వానికి మనం ఒక రిప్రజెంటేషన్ మనం మన బాధ్యత చేయడమే కాదు ఇలాంటి మనం చేసే పుణ్య కార్యక్రమాలు కూడా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు తెలిసే విధంగా మనం చేయాలి అదే విధంగా మరి ప్రతి దాంట్లో అన్నగారు అన్నట్టు ప్రోటోకాల్ కూడా పాటించాలి కంపల్సరీ ఎవరు ఫ్లెక్సీలు వేసుకున్నా ఏది వేసుకున్నా గానీ ఈ కమిటీ వాళ్ళను వాళ్ళ చిన్న చిన్న ఫోటోలు పెట్టిన వాళ్ళ కమిటీ సభ్యుల ఫోటోలు పెట్టిన వాళ్ళ వ్యక్తిగత ఫోటోలు పెట్టుకుని వేసుకోవాలని నేను గతంలో అప్పుడు అన్నగారు చేసినప్పుడు కూడా చాలా చర్చ చర్చింది మదన్ మోహన్ అన్న చేసినప్పుడు కూడా నేను అప్పటి నుంచి చెప్తున్నాను ప్రతి ఒక్కరు ప్రోటోకాల్ ప్రకారంగా ఆ కమిటీ ఉన్న సభ్యుల ఫోటోలు వేసి వాళ్ళ ఫోటోలు వేసుకోవాలని నేను ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరికి అధ్యక్షులు లాల్కోట గారు అన్నగారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి ఈరోజు విశ్వకర్మ అందరూ కూడా ఈరోజు వచ్చి నూతన కమిటీని ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇది గత నలభై సంవత్సరాల నుండి శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం విశ్వకర్మ బాయస్ హాస్టల్ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అయింది ఎంతో మంది ఇక్కడ ఉన్న ట్రస్ట్ వాళ్ళు ఎంతో సహకారంతో గతం నుండి నలభై సంవత్సరాల నుండి సహాయ సహకారాలు అందించుకుంటూ దీన్ని ముందు సాగించుకుంటూ వెళ్తున్నారు ఎప్పుడు కూడా విశ్వకర్మ యజ్ఞమహత్సవానికి మా పెద్దలు ఆయన ట్రస్ట్ వాళ్ళు అందరూ సహాయ సహకారాలు ఎప్పటికీ అందిస్తున్నారు అందిస్తారు అటువంటి పెద్ద మనుషులను దయచేసి మన విశ్వకర్మలు చిన్నచూపు చూసి చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దని వాళ్ళందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మన వాళ్ళందరూ ఒకటే ఒకరిని తిట్టినప్పుడు ఇంకోరికి కూడా అది చెందుతుంది కాబట్టి దయచేసి ఎవరిని కూడా కించపరచకుండా కలిసిమెలిచి ఉండి అభివృద్ధికి పాటుపడాలనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేడు సెప్టెంబర్లో జరపాల్సి ఉంది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ డేట్ను ఇరవై రెండు సెప్టెంబర్గా మార్చడం జరిగింది అనివార్య కారణాలంటే వినాయక చవితి వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఆ రోజు భారీ ఊరేగింపులు ఉంటాయి కనుక ఆ రోజు మనకు ఇబ్బంది అవుతుంది రావడానికి పోవడానికి అందువల్ల ఇరవై రెండు ఆదివారం పంచమి రోజు జరుపుకు తీర్మానించినది సరే ఈ యజ్ఞ నిర్వహణ కొరకు కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది ఈ రోజు రవి ప్రశాంత్ గారు అధ్యక్షునిగా అబ్బోజ్ భిక్షపతి గారు ప్రధాన కార్యదర్శిగా తర్వాత మహేశ్వరం సూర్యప్రకాష్ గారు పోషాధికారిగా ఎన్నుపోయింది అంతకన్నా ముఖ్యంగా ఇంకోటి ఈనాడు మనకు అన్నదాత కాబోయే అన్నదాత ఇరవై రెండు సెప్టెంబర్లో మంచి భోజనం మనకు అందించడానికి ముందుకు వచ్చినటువంటి చెప్పదండి రామకృష్ణ గారికి వారి తటమ ఉపాధ్యక్షుడిగా కూడా ఆయన నియమించడం జరిగింది మనకు అందరికీ కూడా తెలియన హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం నేను ట్రస్ట్ సభ్యులకు నా విన్నపం ఒకటే మీరందరు కలిసికట్టుగా కూర్చొని వీక్లీ ఆర్ ఫోర్ నైట్లీ రివ్యూస్ వీక్లీ అయితేనే బాగుంటుంది ప్రతి వారం కూడా మీరు ఎక్కడో ఎక్కడనో ఇంకో దగ్గర సమావేశం మీ కార్యక్రమాలు అన్ని కూడా చర్చించుకొని ఏమేమి లోపాలు ఉన్నాయి ఏమేమి అనేది తర్వాత పోయినసారి అధ్యక్ష నడితే అక్కడ జరిగిన ఇబ్బందులు ఏమున్నాయి మీకు అనేది కూడా తెలుస్తుంది వాళ్ళని కన్సల్ట్ చేసి అలాంటి ఇబ్బందులు రాకుండా మీరు ఇబ్బంది పడవద్దు చిన్న భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా మీరు చాకచక్యంగా చేస్తారని మా ఈసారి ప్రత్యేకంగా ఒక మంచి నమ్మకం ఉంది చాలా టైం ఉంది దానికి మనం ఆచారాంగుట్ట అన్నదాన సత్రం చైర్మన్ అయిన దుబాకృషన్ రావు గారు పదివేల నూట పదహారు ప్రథమంగా చెన్నై రాశారు మన ప్రసాద్ అంతృష్టవ ఎందుకంటే కూర్చున్నకానే పదవి ఎక్కకుండానే డబ్బులు వచ్చినాయి కనుక ఈసారి బాగా కుప్పలుగా పడాలని కోరుకుంటూ అందరు మీ అందరికి సహకరించి మీ అందరికి కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటారు నమస్తే